ఓం పతంజలి గురువే నమః. సత్యనిష్ఠులు కాసంత విశ్రాంతి తీసుకుని తల్లులారా నాయనలారా, మనం ఈ 11వ సూత్రం అనుకున్న విధంగా పతంజలి మహర్షి గారి యొక్క భావన, ఆయన యొక్క జ్ఞానం మానవుల యొక్క మనస్సులోని అనేక సందేహాలను తీర్చి అటువంటి వారిలో మనోవైకల్యము, మనో అంగవైకల్యము అనేది ఏర్పడకుండా మానసిక భ్రాంతులకు లోను కాకుండా ఉండాలనే విధంగా ఈ సూత్రాలను ఆయన ఒక మానసిక వైజ్ఞానిక శాస్త్రంగా తెలియజేశారని మనం ఇదివరకే చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఈ స్మృతి అనేటువంటి ఈ యొక్క వృత్తి ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది, దీని వలన ప్రయోజనాలేమి, కష్టసుఖాలు అనేటివి ఎలా కలుగుతాయి అని మీరు అడగవచ్చు. దీనికి ముఖ్య కారణం పతంజలి మహర్షి గారు ఏం తెలియజేస్తున్నారంటే, ముందు మనం అనుభవించిన 4 సూత్రాలు అంటే ఏమిటి? ప్రమాణ, విపర్య, వికల్ప, నిద్ర. ఈ నాలుగుటి వలన కలిగినటువంటి అనుభవము, అనుభవ జ్ఞానము, ఆప్త జ్ఞానము, అదేవిధంగా ప్రవృత్తి, విపర్య వృత్తి. విపర్య వృత్తి అంటే ఏమిటి? మిథ్యా జ్ఞానం, జ్ఞానం శూన్యం, జ్ఞానం తక్కువ ఉండి అంతా నాకు తెలిసినటువంటి అజ్ఞానం. ఇప్పుడు జ్ఞానం ఉండదు, మిథ్యా జ్ఞానం మాత్రమే మిగులుతుంది. కానీ మనం భ్రమలో పడిపోయి ఒక శబ్దాన్ని ఇంకొక శబ్దంగా, ఒక వస్తువుని ఇంకొక రూపంలో మనం అనుకునే అనేక విధాలటువంటి ప్రభావాలకు లోనైపోయి మనం ఆత్మ సంఘర్షణలో పడిపోతాం. అంటే ఒక మాటను కానీ, ఒక వస్తువును కానీ, ఏదైనా జ్ఞానాన్ని కానీ మనం పొందాలి పూర్తిగా అనుకున్నప్పుడు దాని మీద ఏకాగ్రత లేకపోతే, దాని మీద మనకు దృష్టి లేకపోతే, శ్రద్ధ, వినయం, విధేయత అనేవి లేకపోతే అవి మరొక రకంగా పరిణామం చెందుతాయి. దాన్నే విపర్య వృత్తి అనుకున్నాం. ఇక వికల్ప వృత్తి శబ్దాలను వలన మనం మాయలో పడిపోయి అనేక చేయరాని దుర్మార్గపు కార్యాలు చేస్తూ ఉంటాం. కొంతమంది సత్కర్మలు కూడా చేస్తూ ఉంటారు. అంటే సాత్వికులు ఒక రకంగా ఉంటారు, రజోగుణ స్వభావాలు ఇంకొక రకంగా ప్రవర్తిస్తారు, తమోగుణ స్వభావం కలిగిన వారు ఏ రకంగా ప్రవర్తిస్తారో మనం తెలుసుకున్నాం. కనుక ఈ స్మృతి అంటే జ్ఞాపకము, జ్ఞాపకానికి సంబంధించిన ఆలోచనలు రావడం, తెచ్చుకోవడం అనేది మానవుని యొక్క సహజ ప్రవృత్తి. అయితే ఇది కూడా మనం త్రిగుణాలకు సంబంధించిన విషయాలని మనం చర్చించుకోవాలి. అనగానే వినయశీలుడు పైకి లేచి, గురువు గారు, ఇందాక మన శిష్యురాలు అడిగిన విధంగా ఇది త్రికాలాలకు చెందినదా అని అడిగాడు. అవును నాయన, నువ్వు అడిగిన దానికి ఖచ్చితంగా నేను జవాబు చెబుతాను. ఎందుకంటే అనుమానం లోపల దాచుకుంటే అది జ్ఞానాన్ని ఇవ్వదు. అనుమానాన్ని మనకు వచ్చినటువంటి అనేక ఆలోచనలను, అనుమాన ప్రమాణాలను జ్ఞానుల దగ్గరికి వెళ్తేనే మనకు ఆ జ్ఞానం అబ్బుతుంది. లేకుంటే మనం మిథ్యాజ్ఞానంలో ఉండి సత్యాన్ని అసత్యంగా, అసత్యాన్ని సత్యంగా భావిస్తూ జీవిస్తూ ఉంటాం. అయితే నీవు చెప్పినట్లుగా ఈ స్మృతి అనేటువంటి ఒక చిత్తవృత్తి అధిక శాతం భూతకాలానికి సంబంధించినదై ఉంటుంది. అంటే గతకాలం చెందినటువంటిది ఎక్కువగా ఇందులో ఉంటుంది. దీని పాత్ర అంతా కూడా భూతకాలాన్ని మళ్ళీ వర్తమాన కాలం తీసుకొచ్చి మన నెత్తిన కూర్చుని తాండవం చేయడమే దీని యొక్క ప్రభావం. అనేక మంది అనేక జ్ఞానులు చెప్తూ ఉంటారు విషయాన్ని. గతం గతః, గతం గతః అంటే గడిచిపోయిన దాన్ని అక్కడికే విడిచిపెట్టు అని అర్థం. గడిచిపోయిన దాన్ని మరలా మనం తలలోకి తెచ్చుకొని ఆలోచనల రూపంలో దాన్ని నెత్తిన మోసుకుంటూ తిరగడం వల్ల ఏమవుతుంది అంటే తల బరువెక్కిపోతుంది, మెదడు బాగా బలహీనమైపోతుంది. ఈ ఆలోచనలు అనేక విధాలుగా ఆ మెదడుని పనిచేయనీయకుండా చేస్తుంది. ఈ ఒత్తిడి భరించలేకుండా మానసిక రోగాలు తెచ్చుకుంటూ ఉంటారు. కనుకనే మన పెద్దవాళ్ళు అనుభవం చెప్పారు, గతం గతః. అయితే గతం అనుభవాలను మనం పునాదిగా వేసుకొని వర్తమానంలో ఆనందించాలి, దాని భవిష్యత్తుకు ప్రణాళిక వేసుకోవాలని యోగశాస్త్ర పితామహుడైనటువంటి మన పతంజలి మహర్షి గారు తెలియజేస్తున్నారు. దీనినే మన వివేకానంద స్వామి కూడా చాలా స్పష్టంగా ఆయన ఉపన్యాసాలు చెబుతూ ఉంటారు. మునుపటి నాలుగు వృత్తులు, వాటి యొక్క ప్రభావమే స్మృతికి మూల కారణం. అంటే ఈ నాలుగు వృత్తులు కూడా దేనికి సంబంధించింది? గతించిపోయిన కాలానికి సంబంధించింది, అంటే జరిగిపోయిన కాలానికి సంబంధించింది. వర్తమాన కాలంలో మనం ఆనందించలేకపోవడానికి కారణం వాటిని మరలా తవ్వుకొని ముందు ఉంచుకొని దాని గురించి తలుచుకుంటూ ఉండడమే. సాత్వికులు యొక్క జ్ఞానం ఎలా ఉంటుందంటే గతించిన విషయాలను ఎప్పుడు కూడా జ్ఞాపకానికి పెట్టుకోరు. వారిని పొందిన జ్ఞానం గతంలో ఎవరి దగ్గర నుంచి అయితే జ్ఞానం పొందారో అటువంటి జ్ఞానాన్ని మాత్రమే ముందు తెచ్చుకొని ఇంకా జ్ఞానం పెంచుకోవాలని ముందుకెళుతూ ఉంటారు తప్ప గతించిన పోయిన జ్ఞానము అది తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ప్రారంభంలో ఎవరు జ్ఞానం గ్రహించినా కొద్ది కొద్దిగానే గ్రహిస్తారు, కానీ సంపూర్ణ జ్ఞానం అంతా ఒకేసారి తలలోకి రానివ్వలేరు. ఎందుకంటే మన జ్ఞానం పరిమితమైంది, దైవ జ్ఞానం అపరిమితమైంది. విశ్వమంతా నిండి ఉన్న ఆ జ్ఞానాన్ని మనం ఏ ఒక్క క్షణం మాత్రమే అనిపించేలా ఉంటుంది మనలో. సాత్వికులు ఎప్పుడు కూడా గతంలో నేర్చుకున్న విషయాలకు ఇంకా అనుగుణంగా వాటిని అనుసంధానించుకొని వాటిని పునాదిగా వేసుకొని ఇంకా ఎక్కువ జ్ఞానం ఏమైతే ఉందో, ఎవరి దగ్గర అయితే ఉందో, ఎక్కడి నుంచి అయితే పొందాలో అని ప్రయత్నాలు చేస్తూ జ్ఞానసిద్ధికే వారు ప్రయత్నిస్తూ అలా జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. సాత్వికులందరూ కూడా గుణ ప్రధానులు అనగానే సహజంగా కొందరు ఏమనుకుంటారు, సాత్వికులు అంటే మందమతులై సోమరుల గమను కూర్చొని ఏదో ఒక మూల ఒకదానికే పరిమితమై జీవిస్తూ ఉంటారని అనుకుంటూ ఉంటారు. కానీ అది తప్పు. సాత్వికులు ఉత్కృష్ట బలం కలిగిన వారు. ఉత్కృష్ట బలం అంటే ప్రశాంతత. వారి మనోవృత్తులను ఈ యొక్క పంచజ్ఞానేంద్రియ విషయ ప్రభావాన్ని లోనికే రానీరు.
ఆ గతించిన దాన్నంతా కూడా విడిచిపెడతారు. అవి చేదు అనుభవాలైతే వాటిని విడిచిపెట్టేస్తారు. మంచి అనుభవాలైతే వాటిని మరలా ఆధారం చేసుకుని నూతన జీవన విధానానికై ప్రయత్నిస్తూ ఉన్నతమైన జీవన విధానంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ స్మృతి అనేది కూడా అంతే. ఈ స్మృతి అంతా కూడా ఎక్కువగా భూతకాలానికి చెందిందై ఉంటుంది నాయన. భూతకాలంలో మనం అనుభవించినటువంటి మంచి కానీ చెడు కానీ ఏమైనా కానీ గుర్తుకు తెచ్చుకొని మరలా మరలా వాటిని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే బాధ మిగులుతుంది కానీ దుఃఖం మిగులుతుంది కానీ మరేమీ కాదు అని సత్యనిష్ఠులు తెలియజేసి తర్వాతి తరగతిలో మనం ఇంకొంచెం ముందుకెళ్తాం అని చెప్పి, ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.